నరసరావుపేట పట్టణంలో కార్గిల్ విజయోత్సవ ర్యాలీ నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు కార్గిల్ యుద్ధంలో విజయం సాధించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు మాట్లాడుతూ మన భారతదేశపు సైనికులు, పౌరులు వీరోచితంగా పోరాడి గెలుపొందారని పేర్కొన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, పలు కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది.
సెక్రటరీని, నా పల్నాడు జిల్లా. ఈ కార్యక్రమం కార్గిల్ యుద్ధం జరిగి పాతి సంవత్సరాల కారణంగా కార్గిల్ విజయ దివస్ అని భారత జాతీయ జెండాలతో ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేష్ గారు, టౌన్ అధ్యక్షులు వీరమల్లు వెంకటేశ్వర గారు, తదితర కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కా ఈ కార్యక్రమంలో భావన విద్యా సంస్థలు మరియు వాగ్దేవి విద్యా సంస్థలు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమం పొద్దున నరసరావుపేటలో గల తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మీద దానికి వక్తగా సింధు స్కూల్ చైర్మన్ కొత్త రాము గారు వచ్చారు. అక్కడ కూడా విజయ విజయ విజయోత్సవం గురించి చాలా క్లుప్తంగా సారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క విద్యార్థులకు, కాలేజీ యాజమాన్యాలకు, మాకు సహకరించిన మా పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.